హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరికీ స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో గుడ్ మార్నింగ్ మీ అందరికీ. ఇప్పుడు నేను మీకు పూర్తి vlog చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం. మీరందరూ ప్లీజ్ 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 లైక్ కొట్టండి. తొందరగా వీడియో ఓపెన్ చేసారు కదా, ఫస్ట్ లైక్ కొట్టండి, మళ్ళీ వీడియో చూడండి. సో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇంకా అన్ని ఇచ్చింది, నేను హ్యాపీగా ఉన్నాను. సో పూర్తిగా చూడండి ఇది vlog, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you. ఇలా నేను ఆలు ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. సో ఇలా పొటాటో ఫ్రై చేసుకున్నాను బాబు టిఫిన్కి. కొంచెం పొటాటో కొంచెం దొడ్డుగా కట్ చేసుకోవడం జరిగింది ఈసాల. ఇలా లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. ఎర్రకారం వేసుకున్నాను నేను. చాలా తొందరగా అయిపోతుంది ఆలు ఫ్రై. ఇది రెడ్ చిల్లీ ఆలు ఫ్రై అన్నమాట. బాక్స్లో పెట్టేశాను. ఫ్రైస్ అయితే అక్షజ్కి చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ శాతం లంచ్ బాక్స్లో ఫ్రైసే ఉంటాయి. గ్రేవీస్ ఇలా పెట్టను, ఎందుకంటే తనకు కలుపుకోవడం రాదు. సో ఇలా ఫ్రైస్ అయితే కలిపి పెడతాను క్రిస్పీగా. సో ఇలా అయితే నా లంచ్ బాక్స్ ప్యాక్ అయిపోయింది. నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇలా అయితే తను ఇలా వెళ్తాడు. మార్నింగ్ తను వెళ్ళినాక ఇలా నేను ఈసారి మాత్రం మార్నింగ్ మార్నింగే చాలా మంచి వెదర్ ఉంటుంది, మంచిగా సన్ బయటకు వస్తుండ్రు. సో ఇలా అయితే మాకు కోకోనట్ ట్రీ ఉంది మేము ఉన్న ప్లేస్లో. సో మా ఓనర్ వాళ్ళది. సో ఇలా కోకోనట్ ట్రీ ఉంది, ఇంకా మామిడి చెట్టు ఉంది. సో దానికి పువ్వు పూస్తుంది మామిడి చెట్టుకు. కొన్ని ప్లేస్లలో అయితే మామిడికాయలు కూడా కాస్తున్నాయి కొన్ని ఇంకొక ట్రీలో. సో నేను మీకు ఎప్పుడైనా చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. మామిడికాయలు కాయడం స్టార్ట్ అయిపోయింది, కొబ్బరి బొండాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి చెట్టుకు. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో కొబ్బరి బొండాలు తాగితే చాలా బాగుంటుంది. హ్యాపీ రథసప్తమి మీ అందరికీ, హ్యాపీ రథసప్తమి. సో ఇలా అయితే నేను ఫ్లవర్స్ తెంపుకొచ్చుకున్నాను. శ్రీకృష్ణునికి ఫ్లవర్స్ పెడుతున్నాను, తులసి దళాలు పెడుతున్నాను. సో ఇలా అయితే నేను మీకు ఒక ఫ్లవర్ చూపిస్తున్నాను. ఇది మందారం ఫ్లవరు చూపించబోతున్నాను, దాని గురించి చెప్పబోతున్నాను. సో ఇలా అయితే నేను మీకు చూపిస్తాను. అక్కడ చాలా వరకు చెట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లవర్స్ మనం దేవునికి ఎక్కిస్తాం కదా. సో పారిజాతం ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. పారిజాతం ఫ్లవర్స్ కింద వేసినాయి శ్రీమన్నారాయణకి ఎక్కియచ్చు అని చెప్తారు. ఇది నిజము కాదు, మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ పువ్వు గురించి మీకు తెలుసా?
సో ఇలా అయితే ఇది హిబికస్ ఫ్లవర్.
ఇది ఒక రకమైన మందారం పువ్వు అన్నమాట.
ఇది పూర్తిగా పూయదన్నమాట, ఇది ఇలానే క్లోజ్ అయి ఉంటుంది.
ఇది పూర్తిగా పుయ్యదు. ఈ చెట్టు పువ్వు పూర్తిగా పుయ్యదు.
సో దాని చెట్టు కూడా నేను మీకు చూపించబోతున్నాను.
నేను మీకు చూపిస్తాను ఆ చెట్టు.
ఇది హిబికస్ది. ఇది ఏం ఫ్లవర్ నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది.
ఈ పువ్వు నేను పెట్టబోతున్నాను ఇదే చెట్టు.
సో నేను దేవునికి పెడతాను. సో ఇలానే ప్యాక్ అయి ఉంటుంది, అది మొత్తం ఇట్లా ఓపెన్ కాదు.
దీనికి పూలు పెద్దగా కావు, చిన్ననే ఉంటాయి.
సో ఈ ట్రీ చిన్నగా ఉంది ఇంట్లో. సో ఇలా అయితే నేను ఇలా దేవునికి పెట్టుకున్నాను.
కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే.
సో ఈ ఫ్లవర్ మీరు ఎక్కడైనా చూసారా? నేనైతే ఇది తెలిసిన కాంచి నేను పెడుతున్నాను. ఎవ్రీ రథసప్తమికి మా అత్తమ్మ నాకు మ్యారేజ్ అయిన కానుంచి ఒక డ్రెస్ అన్న శారీ అన్న కొంటుంది. సో ఈసారి తను సడన్గా చెప్పింది కాబట్టి నా దగ్గర ఉన్న ఒక టాప్ వేసుకున్నాను. తను మనీ ఇచ్చింది తర్వాత. సో ఇలా ఇది రథ సప్తమి రోజు నేను ఇలా రెడీ అయ్యి పోతున్నాను.
ఇంత ఎండలో ఎక్కడికి పోతున్నాను నేను? పసుపు పోతున్నాను. సో మీరు పూల చెట్టు మా ఫ్రెండ్ పెడుతుంది, పెట్టినావు కదా. రథసప్తమికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను.
మా అత్తమ్మ వాళ్ళు కూడా చేస్తుండ్రు.
ఆహా.
ఇప్పుడు అవి పీట పెట్టి చేస్తారు. ఇప్పుడు వేయాలి, చూడాలి. నువ్వే చేసినావా? అరే బిస్కెట్ ప్యాకెట్ కూడా వేస్తారా?
ఇసిరమ్మ ఆయన.
Thank you, తీసుకుంటున్నాను ఆయన. సప్తమికి నోముకున్నాను. బిస్కెట్ ప్యాకెట్ కూడా నోముకుంటారా? బాగుంది, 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 పెద్దగా ఉంది.
చాక్లెట్లు, బిస్కెట్స్.
మా ఫ్రెండ్ తను నన్ను రథసప్తమికి పిలిచింది. సో చూడండి మా ఫ్రెండ్ ఎంత బాగా నాకు నువ్వుల లడ్డు ఇంకా అన్ని ఇచ్చింది. నేను హ్యాపీగా ఉన్నాను. సో పూర్తిగా చూడండి ఇది vlog, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you. రథసప్తమికి ఇలా ముగ్గులు వేసుకుంటారు. ఇలా నేను వెళ్తున్నాను. సో పసుబొట్టు తీసుకొని వెళ్తున్నాను. ఇంటికాడ మా అత్తమ్మ మామయ్య కలిసి ఇలా రథసప్తమికి ఇలా చేశారు. రథసప్తమి రోజు ఇలా చుక్కుడు ఆకులతోని ప్రసాదం పెడతారు చుక్కుడు ఆకులలో. ఇంకా ఇలా చుక్కుడు కాయలతోని ఇలా రథం చేస్తారు. మార్నింగ్ కొబ్బరికాయ కొట్టి హారతి చేసి ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టం కానీ చదువుతారు. సో ఇలా అయితే పూజ చేస్తారు సూర్యదేవునికి. దీపం ముట్టిస్తారు. ఇలా ముట్టించుకొని హారతులు చేసుకొని ప్రతి ఒక్కరం అక్కడ ఎంత ఇంట్లో ఎంతమంది ఎంత వరకు మేము అందరం ఉన్నామో అక్కడ ప్రసాదాలు పెడతారు.
పాల పాయసం పెడతారు అక్కడ చిక్కుడాకులలో. ఇలా నేను మా పెద్దమ్మతోని బయటికి వెళ్ళాను. తనకు బ్యాంక్లో వర్క్ ఉందంటే నన్ను తీసుకెళ్ళింది. సో ఇలా అయితే మేము వెళ్తున్నాము. బ్యాంక్లో వర్క్ చేసుకొని ఆఫ్టర్నూన్ వరకు వచ్చేసాము. ఆఫ్టర్నూన్లో నాకు కొంచెం మార్కెట్లో కొంచెం పని ఉండి అయితే ఇలా పిల్లల బొమ్మలు అవన్నీ చూస్తున్నాను. సో ఇలా అయిపోయినాక ఈవినింగ్ టైంలో మా చిన్నత్తమ్మ అంటే మా అత్తమ్మ సందత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా మిర్చి బజ్జీ చేశారు. ఆ అమ్మవారి పూజ చేసుకున్నారైతే పసుబొట్టుకు పిలిచారు సమ్మక్క కోసం. సో ఇలా అయితే మా ఇంట్లో ఇలా మల్లెపూలు పూస్తాయి. ఈ పూలు చాలా బాగుంటాయి. మీకు 12 మంత్స్ పూస్తాయి. ఈ చెట్టు నేను మీకు ఒక రోజు ఒక vlogలో చూపిస్తాను. సో ఇలా అయితే మా అత్తమ్మ పూలు అల్లుకుంటుంది, మా మామయ్య పూలు తెంపుతారు, మా అత్తమ్మ పూలు అల్లుకుంటుంది. సో ఇవి ప్రతి ఒక్క దేవునికి ఎక్కుతాయి. మేము ఈ పూలని పెట్టుకోము, హెయిర్కి పెట్టుకోము, దేవునికే పెడతాము మాత్రం, దేవునికి. సో ఇలా నైట్ టైం పప్పు ఇంకా రైస్, వేడివేడి రైస్తో మేము భోజనం చేసాము.
లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి, అప్పుడు నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ కొడితే నాకు అర్థమవుతుంది మీకు నా vlogs నచ్చుతున్నాయి అని. I hope మీకు నాకు రెగ్యులర్ vlogs నచ్చుతున్నాయి. సో ఈ వ్లాగ్ని మీరు చాలా వరకు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you, thanks for watching. Like, share, comment and subscribe. నాతో మాట్లాడండి. మీరు ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో నాకు చెప్పండి. మీకు ఈ వీడియోలో ఏం నచ్చిందో అది కూడా చెప్పండి. Thank you, thanks for watching. Subscribe my channel.
ఆ సూర్యనారాయణ ఆశీర్వాదాలు మన అందరికి ఉండాలని కోరుకుంటూ thank you, thanks for watching. Subscribe my channel, like, share, comment and subscribe.